మీరు అద్భుతమైన పాత్రలుగా మార్చబడాలంటే మీరు ఒక పని చేయాలి. వాక్యము అనబడిన నీళ్ల చేత ఏం చేయాలట? ఉదక స్నానం. చెప్పండి అందరూ, ఏం చేయాలి? ఉదక స్నానము చేయాలి. ఇక్కడ కూర్చున్న మనం మందిరం అనబడిన కుమ్మరివాని ఇంటికి వచ్చిన తర్వాత ప్రాసెస్ నెంబర్ టూ, మట్టి ఒక అద్భుతమైన కుండగా నువ్వు తయారవ్వాలంటే నానబెట్టబడుదువుగాక. ఆమె చెప్పండి. వాక్యములో నానబెట్టబడుదురుగాక. ఆమె చెప్పండి. యెహెజ్కేల్ ఏం కనిపిస్తుంది? సార్ నేను వచ్చానండి. తూర్పు వైపుకి వెళ్ళు, ఏం కనిపిస్తుంది? సార్ ఒక గుమ్మం కనిపించిందండి. గుమ్మం దగ్గర ఏం కనిపిస్తుంది? కింద నీళ్లు కనిపిస్తున్నాయండి. ఓహో, యెహెజ్కేల్ ఒక పని చేస్తావా? నీళ్ళలో దిగు, నడుచుకుంటూ వెయ్యి మూరలెళ్ళు. నడుచుకుంటూ వెళ్ళిన తర్వాత దేవుని వాక్కు యెహెజ్కేల్ దగ్గరకు వచ్చి అడుగుతుంది, యెహెజ్కేలు ఎంత లోతు వచ్చిందయ్యా? చీలమండ లోతు వచ్చింది నాయన. ఇంకొంచెం ముందుకెళ్ళు, వెయ్యి మూరల కొలు. వెయ్యి మూరల కొలవగా యెహెజ్కేల్ ఎంత లోతు వచ్చిందయ్యా? మోకాల లోతు వచ్చింది స్వామి. ఇంకా వెళ్తావా? వెళ్తాను స్వామి, నదిలోనే కదా. వెయ్యి మూరల కొలు, వెళ్ళు. ఇప్పుడు ఎంత లోతు వచ్చింది? మొల లోతు వచ్చింది నాయన. ఇంకా కొలుస్తావా? ఇంకొక వెయ్యి మూరల కొలు. యెహెజ్కేల్ అని ఇశ్రాయేలు మధ్యలోకి నేను తీసుకెళ్తున్నాను, ఎల్లు అనగా యెహెజ్కేలు వెళుతూ ఉంటే ఇంకెంత లోతు వచ్చిందంటుంటే మాట్లాడట్లా. యెహెజ్కేలు ఉన్నావా? ఉన్నాను సార్, కానీ మునిగిపోతున్నాను, తల మునిగిపోయేటంత లోతుకు వచ్చాను. వెరీ గుడ్, ఇప్పుడు మొత్తం మునిగిపోయావంటే ఇశ్రాయేలులకు ప్రవక్తగా నేను నిన్ను వాడుకుంటున్నాను. నానబెట్టబడ్డావు నువ్వు, కింద నుంచి పైదాకా నీళ్ళలో నానబెడ్డావు కాబట్టి యెహెజ్కేలు నిన్ను ప్రవక్తగా వాడుకుంటానని యెహెజ్కేలు దీవించాడు. నా పిల్లలారా, మందిరానికి వచ్చామా వెళ్ళిపోయామంటే కాదు, దేవుని వాక్యములో మనము నానబెట్టబడితేనే కుమ్మరి వాని చేతుల్లో పాత్రగా మనం తయారవ్వగలం. చేయెత్తి దేవునికి స్తోత్రం చెప్పండి.